మా భర్త 4 డేస్ బ్యాక్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు దాని గురించి ఆచూకీ లేదు. ఘట్కేసర్లో కనిపించిన స్థితి కూడా చూపించారు. మళ్ళీ అక్కడ నుంచి కృష్ణ అనే పర్సన్ తీసుకెళ్ళినని చెప్పారు. 3 డేస్ నుంచి ఆ పర్సన్ కూడా ఇక్కడనే ఉన్నాడు. కానీ ఇంతవరకు ఏ ఆచూకీ చూపించట్లేదు. మా భర్త కనిపించిండా కనిపించలేదా? కనిపించిందని ఎస్ఓటిలో, ఎస్ఓటి పోలీసులో ఉన్నాడని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. మీరు ఏం చేస్తున్నారు? మా భర్త వచ్చి మీ దగ్గరనే ఉన్నాడని మాకు అనుమానము. ఫ్యామిలీ మెంబర్స్ తో టచ్ లో ఉందని చెప్తున్నారు. మా ఫోన్ మొత్తం తీసుకొని మీరు మొత్తం చెక్ చేసుకోండి. మా కాంటాక్ట్ వచ్చినాక మీ పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చోవాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు? 4 డేస్ నుంచి మా హస్బెండ్ ఎన్ని టార్చర్ పెడుతున్నారో మాకు తెలియట్లేదు. మేము ఇక్కడికి వచ్చి మీ కస్టడీలో ఉండేమని మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆ రోజు కృష్ణ 4 డేస్ బ్యాక్ తీసుకొచ్చిన కృష్ణను, 3 డేస్ నుంచి తీసుకొచ్చిన కృష్ణను మీ కస్టడీలో పెట్టుకున్నప్పుడు కృష్ణ ఫోన్ కూడా మీ దగ్గరనే.